అమ్మ, ఈ రోజున అంటే జనాలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి తప్పదు. కొన్ని విపత్తులు మనం ఊహించేవి కాదు. కానీ ఎలా ఉందమ్మా వాళ్ళ నుంచి సహకారం ఎలా ఉంది, గవర్నమెంట్ నుంచి సహకారం?
అంతా బావుంది. చాలా బాగా ఇస్తున్నారు. అసలు మనకి ఎక్కువ తినడానికి గూడా ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. అంతా ఇస్తున్నారు. పూట పూటకి నలుగురు, ఐదుగురు వస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళు గాని, పార్టీ వాళ్ళు ఎవరైనా గానీ ఫుడ్‌కి గాని దేనికి ఏ ఇబ్బంది లేదు. చంటి పిల్లలకి పాల ప్యాకెట్లు కూడా బాగా ఇస్తున్నారు. పెరుగు ప్యాకెట్లని అన్నీ పంచుతున్నారు.
కానీ మీరు చూస్తున్నారు, వార్తలు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ బుడమేరు గేట్లు ఎత్తేసారంటాడు ఆయన. కనీసం సరే అవగాహన ఉన్నా లేకపోయినా ఈ టైంలో ప్రజలకు సేవ చేయండి, ప్రజలు మీరు గవర్నమెంట్లో ఉన్నారు కదా అని ఆయన వచ్చి ఏదో కొద్ది ధైర్యం చెప్పాల్సింది పోయి దీన్ని కూడా రాజకీయం చేయడం అనేది సమంజసం అంటారు.
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన చేయగలిగితే సాయం చేయాలొచ్చి.
అవును
ప్రజల్లోకొచ్చి నీ వంతుగా ఇప్పుడు అపోజిషన్‌లో ఉన్నారు కాబట్టి వచ్చి సాయం చేయాలి.
అవును అవును
తర్వాత ఏదన్నా ఉంటే మాట్లాడాలి. ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో మాట్లాడేది అది కరెక్ట్ కాదు గదా! సాయం చేసి ముందు తర్వాత ఏదన్నా ఉంటే మీరిలా చేయలేదు, లేకపోతే ఏదన్నా ఆ!
అవును అదే మేము ఉంటే మీకు అమ్మ వాళ్ళు ఇచ్చేవాళ్ళు, అదే అసలు ఇది ఇప్పుడు సందర్భమా అమ్మ ఒడి ఇచ్చేది మీ సందర్భం?
అది కాదు కదా! అదే గదా! సందర్భానుసారంగా వెళ్ళాలి గానీ మనము వచ్చిన విపత్తేంటి, మనం మాట్లాడేదేంటి? సంబంధం లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదుగా.
కానీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఆ వయసులో కూడా ఆయన అర్ధరాత్రులు కూడా వచ్చి ప్రజల్ని వాళ్ళ యోగక్షేమాలు అడుగుతా ప్రాణ నష్టం జరగకూడదని ఆయన తిరుగుతున్న విధానం చూస్తే గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా ప్రజల్లోకి వచ్చి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా, దాఖలాలు?
అవును. లేదు. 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 లేదు.
నిజంగా మనం చూడాలి, మాట్లాడుకోవాలి అంటే.
మొన్న మొన్న నైట్ కూడా ఇక్కడ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వచ్చెళ్లారు సీఎం గారు. వచ్చి మొత్తం అదంతా మొత్తం చూసి వెళ్లారు. తర్వాత మళ్ళీ అటు కూడా వెళ్లారు. సింగ్నగర్ కూడా పడవల మీద మళ్ళీ నైట్ టైమ్ కూడా వెళ్లారు.
అవును.
అవును. చాలా బా చేస్తున్నారు.
సో ప్రభుత్వం నుంచి అయితే వాళ్ళు చేయాల్సిందంతా చేస్తూనే ఉన్నారు అనుకోవచ్చా?
చేస్తున్నారు. చేస్తున్నారు. మొత్తం చేస్తున్నారు. ఏ ప్రాబ్లము లేదు. మొత్తం అంతా చేస్తున్నారు. వాళ్ళు ఫుడ్ గాని, ఏ విషయమైనా మొత్తం.
సో ఇక్కడ ఏంటమ్మా పరిస్థితి మీ కరకట్టకు సంబంధించి? అంటే ప్రభుత్వం నుంచి ఆహార పొట్లాలు అవన్నీ ఓకే, కానీ వైద్య సదుపాయాలు కానీ ఇవి కూడా అందుతున్నాయా? ఎట్లుంది పరిస్థితి?
వైద్య సదుపాయం అంటే ఇంతవరకు మాకు రాలేదు. వైద్యపరంగా అయితే ఎవరు వచ్చి మాకు ఏమి ఇవ్వల. ఆ!
మెడిసిన్ కానీ అవి కూడా వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది అంటారు. సో ఇప్పుడున్న
బావుంటది కొంచెం. ఎందుకంటే ఆళ్ళు మా వా మా బాబుకి ఫీవర్‌గా ఉంది ఇప్పుడు. బాలేదు. ఏదన్నా కొంచెం జస్ట్ అలా వచ్చి ఏమన్నా ఒక టాబ్లెట్స్ అనో, లేకపోతే ఏదన్నా కొంచెం చెకప్ చేయడం అలా ఉంటే ఇంకొంచెం బావుండిద్ది.
ఇదేనయ్యా చూస్తున్నారుగా.
ప్రభుత్వం ఆదుకుంటుందా?
ఆ!
గవర్నమెంట్ నుంచి పొట్లాలు కానీ లేకపోతే ఏమైనా పాల ప్యాకెట్లు కానీ అందుతున్నాయా లేదా?
ఆ! అవును. ఆ! అందుతున్నాయమ్మా. అందుతున్నాయి.
వస్తున్నాయా?
వస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేయట్లేదు, మొత్తం చంద్రబాబు నాయుడు మొత్తం ప్రభుత్వం అంతా వేస్ట్ అంటున్నాడు ఆయన.
లేదమ్మా, లేదు లేదు. భోజనం కానీ అన్నీ మాకు సౌకర్యాలు కానీ బాగా చేస్తున్నారు. అందుతున్నాయి.
సాయం అందు అయితే చేస్తున్నాడు అంటావు చంద్రబాబు.
ఆ! హ్మ్.
కానీ ఇది ఎవరైనా ఊహించిందా? నువ్వు పెద్దదానివి, ఇంత పెద్ద వరద ఉధృతిని నువ్వు ఎప్పుడైనా చూసావా ఇన్నేళ్లలో?
చూడలేదయ్యా. చూడలే. చూడలే అసలు. అది లేకపోతే ఇక మొత్తం అయిపోయేది అసలు. ఆ గోడ మూలాన ఇంక ఇట్లాగే ఉండం అందరమును. లేకపోతే కొట్టుకుపోయేవాళ్ళం మేము కూడా. మా పరిస్థితి ఏమయ్యేదో తెలీదు. బాగా చాలా కాకపోతే బాగానే చూస్తున్నారు కానీ మరి ఏమైనా ఆర్థిక సాయాలు ఇది ఇట్లాగే జల జ్వరాలు అందరికీ చాలా జ్వరాలతో పడుండారు పిల్లలు.
అవును అవును. సో వైద్య సదుపాయం కూడా కొద్దిగా ఇటువైపు వస్తే బాగుంటుంది అంటారు.
నీళ్ళల్లో తిరిగి. ఆ, అదేనయ్యా బాగుంటుంది. అసలు బాగా బాధపడుతున్నారు చాలా.
అవును.
అవును.
ఓవరాల్గా ఏం చెప్తారమ్మా ప్రభుత్వానికి ఇంకా మీరు ఏమైనా సలహా చెప్పాలి అంటే, ఇప్పుడు మీరు కొంత నష్టపోయారు, వస్తువులు అవన్నీ ఉండిపోయినాయి,
ఆ, చాలా మరి చాలా చాలా.
అదే.
తర్వాత కొద్దిగా తేరుకున్న తర్వాత పరిస్థితులు ఏంటి?
అంటే ఏం లేదు.
ఆ,
కొంతమంది ఏంటంటే కొంతమంది బట్టలు కూడా తీసుకొచ్చుకోలా
ఆ,
అవును,
బేసిక్‌గా. అలాంటి వాళ్ళకి ఏదన్నా కాస్త వచ్చిన
కట్టుబట్టలతో బయట ఉండిపోయారు.
అవును.
వాళ్ళున్నారు. అలాంటి వాళ్ళకి ఏమన్నా గవర్నమెంట్ కొంచెం సాయం ఉండి, కాస్త వాళ్ళకి అవసరమైన నిత్యావసర వస్తువులు కానీ అలాంటివేమన్నా కొంచెం ఇచ్చి సాయం చేస్తే బావుంటదని మా ఫీలింగ్.
సో మీ స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు వస్తున్నారమ్మా, వచ్చి చూడటం కానీ
ఆ! వచ్చారు. వచ్చి ఎళ్లారు.
ఆ.
లేకపోతే ఏమ్మా మేము ఉన్నాం ఏం కాదు ప్రభుత్వం ఉందనే భరోసా ఇవ్వడం లాంటిది జరుగుతుందా?
ఆ! వచ్చెల్ ఇచ్చారు. ఇచ్చారు. ఇచ్చెళ్లారు. ఒకసారి వచ్చారు. అంటే ఆయనకి రావడానికంటే ఈ టెంట్లు ఇవన్నీ వేస్తున్నారు కదా!
అవును అవును.
పద్దాక రావడానికంటే అవ్వదు గానీ, వచ్చి వెళ్లారు, మాట్లాడారు, చెప్పారు, భరోసా ఇచ్చారు.
సో గవర్నమెంట్ నుంచి అయితే కొంత సహకారం ఉంది.
వస్తుంది. వస్తుంది.